హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా వారైతే కూరగాయలు తీసుకొచ్చారు. అవన్నీ సర్దామని టేబుల్ మీద పోసుకున్నాము. ఇక మా వారైతే అన్నీ దాని మీద పరిచేసేసి పక్కన పెట్టేశారు. కవర్లు సేవ్ చేద్దామని చెప్పి ఒక కవర్లోనే రెండు వేశారు కూరగాయలు. చూడండి, ఇది ములక్కాయలు కట్ చేసేసి రెండు భాగాలుగా చేసి ఇలా పేపర్లో చుట్టి రబ్బర్ బ్యాండ్ పెట్టి ఉంచుకుంటే 10 రోజులైనా వేసుకోవచ్చు. కూరల్లో ఒక్కోటి ఒక్కోటిగా వాడుకోవచ్చు మనం, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ చిట్కా అయితే నేను పాటిస్తూ ఉంటాను. మీకు నచ్చితే మీరు పాటించండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ తోటకూర తీసుకొచ్చారు. డైట్ మీద ఇది ఒక భాగం అనమాట. డైట్లో ఇది తోటకూర వేపుడు కూడా తినొచ్చు. ఈ కవర్లో చూసారుగా, రెండు వేశారు. కిందేమో బెండకాయలు వేశారు. ఒకే కవర్లో రబ్బర్ బ్యాండ్ తగిలిచి పైన దొండకాయలు వేశారు. నాకైతే ఈ ఐడియా రాలేదు, మా వారికి వచ్చింది. మీకు నచ్చితే పాటించండి. ఇది నా కానీ నచ్చితే కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో ఏంటో. కవర్లు సేవ్ చేసుకోవచ్చు. ఈ మధ్య కవర్లు కూడా దొరకట్లేదు కదండి. బాయ్.